Hi friends, welcome back to my channel. This is Siri. ఈరోజు మా ఇంట్లో శ్రీరామనవమి ఎలా జరిగిందనేది ఈ వీడియోలో చూసేయండి. ముందైతే నేను gadapa Pooja చేస్తున్నానండి. పండగలప్పుడు gadapa Pooja అనేది కంపల్సరీ కదా. ఎంతమంది gadapa Pooja చేస్తారు అనేది నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నేనైతే ఫస్ట్ ఇల్లు తుడిచేసిన తర్వాత గడపకి వాటర్తో ఫస్ట్ వాటర్ అంతా జల్లుతున్నాను అనమాట. సో that మనం పసుపు రాసినప్పుడు చక్కగా పడుతుంది, అందంగా ఉంటుంది చూడడానికి అని చెప్పి. పసుపును కూడా మరి గట్టిగా కలుపుకోకుండా ఇలా లూజ్ లూజ్గా కలుపుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా స్ప్రెడ్ అవుతుంది గుమ్మానికి రాసుకున్నప్పుడు. చూడండి ఎంత చక్కగా స్ప్రెడ్ అవుతుందో, ఈజీగా అయిపోతుంది కూడా. గట్టిగా కలుపుకోకుండా కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని వాటరీ వాటరీగా కలుపుకోండి. అప్పుడు రాసుకోవడానికి బాగా కుదురుతుంది, అలాగే లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ఇంకా పసుపు రాసేసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నానండి. ఇంకా నేను ఇక్కడ ముగ్గు వేయడానికి బొట్లు పెట్టుకోవడానికి అయితే ముగ్గు కాకుండా పిండి తీసుకున్నాను. ఇంకా పండగలప్పుడైతే నేను పిండితోనే ముగ్గు వేస్తానండి. దేవుడి దగ్గరైనా గుమ్మంలో అయినా సరే పిండితో వేస్తే మంచిది అని అంటారు కదా, ముగ్గుతో వేయకూడదు అంటారని చెప్పి నేనైతే అదే ఫాలో అవుతున్నాను. ఇంకా గుమ్మానికి మొత్తం అంతా పసుపు చక్కగా రాసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా బొట్టులాగా పెట్టేసుకుంటున్నాను. నేనైతే నా స్టైల్లో ఇలా డెకరేట్ చేసుకుంటున్నానండి. చాలామంది గడపకి పెయింట్ వేయించేసుకుంటున్నారు, పెయింట్ వేసి ఫ్లవర్స్ వేస్తున్నారు. అండ్ అయితే దానికంటే కూడా మనము ఇలా పండగలప్పుడు మనకి మనమే ఇలా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకుంటే మనకి నచ్చినట్టుగా చాలా అందంగా ఉంటుంది. అలాగే పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి ఇంట్లో క్రిములు అలాంటివి రాకుండా కాపాడుతుంది. అందుకని ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసుకుంటే బాగుంటుందండి. మనకు కూడా ప్రాక్టీస్లా ఉండి ఇంకా ప్రతిసారి పండగలప్పుడు ఇదొక యాక్టివిటీలా ఉంటుందన్నమాట మనకి. అలాగే చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బాగుంటుందండి. నాకైతే చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇలా చేయడం. కాకపోతే నేను ప్రతిసారి చేయట్లేదు, ఇంకా ఇలా పండగలప్పుడు మాత్రం చేస్తున్నాను. ఇదివరకంటే శుక్రవారం అలా పూజ చేసినప్పుడు చేసేదాన్ని. ఇప్పుడైతే శుక్రవారం పూజలు ఏం చేయట్లేదులేండి, పండగలకే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇలాగా పిండితో కూడా బొట్లు పెట్టేసుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత గడప దగ్గర కూడా మొత్తం ముగ్గులు వేసేస్తాను. ఇంకా మధ్య మధ్యలో నాకు గ్యాప్స్ లాగా కనిపించి పిండితోనే లైన్స్ లాగా కూడా వేసుకుంటున్నానండి. అప్పుడు నిండుగా ఉంటుంది కదా. ఈ గడప అనేది నిండుగా ఉంటే మన ఇంటికి ఎవరు వచ్చినా సరే బాగుంటుందండి. అలాగే గడపకి ఇలా ముగ్గులు పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని అందరూ నమ్ముతారు. అందుకని గడపని ఎంత అందంగా రెడీ చేసుకుంటే అంత మంచిది.
చూడండి, గడప ముందు ఇలా ముగ్గులు మొత్తం పెట్టుకున్న తర్వాత దీనిలో కూడా పసుపు కుంకుమ వేసుకుంటున్నానండి. మనం పండగలకు మాత్రం ముగ్గు వేసినప్పుడు పసుపు కుంకుమ అనేది కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడు చాలా అందంగా ఉంటుంది ముగ్గు కూడా చూడడానికి. మీ దగ్గర ఫ్లవర్స్ ఉంటే మధ్యలో ఫ్లవర్స్ కూడా పెట్టుకోండి. నా దగ్గర ఇక్కడ ఎక్కువ ఫ్లవర్స్ లేవు, పూజకు మాత్రమే సరిపోతాయని చెప్పి నేను పెట్టట్లేదు. ఉంటే పువ్వులు కూడా పెట్టుకుంటే మంచిది. నా ముగ్గులు ఎలా ఉన్నాయి అనేది నాతో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అలాగే నా gadapa Pooja ఎలా ఉంది, నా గడపని ఎలా డెకరేట్ చేసుకున్నాను, అందంగా ఉందా లేదా అనేది కూడా చెప్పడం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ అయితే గడపకి పూజ చేసిన తర్వాత మనము మామిడి తోరణాలు కట్టుకోవాలండి. శ్రీరామనవమికి ఖచ్చితంగా మామిడి తోరణాలు కడతాం కదా, దానికోసం నేను ఇక్కడ మామిడాకులు తీసుకొచ్చి ఎవరైనా తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. చూడండి, ఆకుకి ఇలా తొడుములతో సహా మనం కాడల్లా ఉండేలాగా కోసుకోవాలండి. ఆ కాడని ఇలా ఆకులోకి గుచ్చేసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే అది అలాగే స్టిక్ అయిపోతుంది. ఇంకా అలా మొత్తం అన్నిటిని రెడీ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది ఈ మామిడి తోరణం కట్టడం అనేది. ఎవరికైనా రాకపోతే చూడండి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక థ్రెడ్ కానీ లేదా వైర్ లాంటిది కానీ సన్నగా ఉండేది తీసుకోవాలి. నేనైతే ఇక్కడ వైర్ తీసుకున్నాను, సన్నటి వైర్. దాన్ని ఇలా మొత్తం ఈ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఈ ఆకుల మధ్యలో ఇలా దూర్ చేసుకోవాలన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా మీకు చిక్కగా కావాలా, మాల అనేది పలుచగా కావాలా అనేది మీరు చూసుకోండి. చూసుకొని దాన్ని బట్టి ఎన్ని ఆకులు వేసుకోవాలి, మీ గడప ఎంత ఉంది, మీ గుమ్మాని సైజుని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయితే దగ్గర దగ్గరగా ఉంటే ఆకులు చాలా బాగుంటుందండి, నిండుగా ఉంటుంది మాల చూడడానికి. అందుకని ఆకులను అయితే దగ్గర దగ్గరగా పెట్టుకోవడానికి ట్రై చేయండి. చూడండి, నా మాల ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తాను.
చూడండి ఎంత అందంగా ఉందో కదా. చాలా సింపుల్ అండి ఇది చేసుకోవడం, కానీ ఇది మాత్రం మన గుమ్మానికి కడితే చాలా అందంగా ఉంటుంది. ప్రసాదం కోసం పాయసం చేస్తున్నానండి. పాయసం చేసే గిన్నెకి ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ప్రసాదం వండేటప్పుడు ఎప్పుడైనా అలా పెట్టుకోండి, మంచిదంటారు. ఇంకా ఇక్కడైతే పాయసానికి నేను ఫస్ట్ నెయ్యి వేసుకొని దానిలో సేమియాని ఫ్రై చేసుకున్నాను. నేను హాఫ్ లీటర్ పాలతో చేస్తున్నానండి. అయితే హాఫ్ లీటర్కి 100 గ్రాములు సేమియా అయితే తీసుకున్నాను. ఇంకా సగ్గుబియ్యం కూడా తీసుకున్నాను. ఒక 50 గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకొని అరగంట ముందే నానబెట్టేసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు సేమియా మొత్తం ఫ్రై చేసిన తర్వాత అదే గిన్నెలోకి కొంచెం నెయ్యి వేసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం, కిస్మిస్ తీసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. కిస్మిస్ అనేవి ఫ్రై అయిన తర్వాత ఉబ్బుతాయండి, అలాంటప్పుడు తీసేసుకోండి, మాడనివ్వద్దు. ఇంకా తర్వాత గిన్నెని మొత్తాన్ని ఒకసారి వాటర్తో క్లీన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పాలు పోసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు వేసుకున్నానండి. వాటర్ అయితే ఏమీ వేయట్లేదు. అదే పరమాన్నానికి అయితే మనం వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాం కదా. ఫస్ట్ పరమాన్నం చేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత మళ్ళీ సేమియా పాయసం చేద్దాంలే అని చెప్పి సేమియా పాయసమే చేస్తున్నాను. చూడండి, పాలు అనేవి చక్కగా మరిగిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం మనం ముందుగానే నానబెట్టుకొని పెట్టుకోవడం వల్ల ఎక్కువసేపు పట్టదండి పాయసం అనేది, చాలా త్వరగా కుక్ అయిపోతుంది. నాకైతే 5 మినిట్స్లోనే అయిపోయింది. చూడండి, సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలకి మొత్తం కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. మేము పాయసం చాలా ఇష్టంగా తింటామండి. మార్నింగ్ ప్రసాదంగా పెట్టిన తర్వాత మిగిలిందంతా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈవినింగ్ స్నాక్ లాగా అలా డిజర్ట్ లాగా కూల్గా తింటానన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఇక్కడైతే సేమియా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. సేమియా అనేది వేలుతో పట్టుకొని ఇలా తింపితే మధ్యలోకి కట్ అవ్వాలన్నమాట. కట్ అయిందంటే సేమియా బాగా ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. అలాగే నేను ఇంకా దీనిలోకి బెల్లం అయితే ఒక 100 గ్రాముల వరకు తీసుకున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. బెల్లాన్ని సన్నగా తరిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమియా మొత్తం ఉడికిపోయిన తర్వాత స్టవ్ని ఆపేసి బెల్లాన్ని వేసుకోవాలండి ఎప్పుడైనా పాయసంలోకి. లేదంటే పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. అందుకని స్టవ్ ఆపేసిన తర్వాత బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి బెల్లం కరిగే వరకు. ఈలోపు వేడికి బాగా కరిగిపోతుందండి బెల్లం, ఎక్కువ టైం ఏం పట్టదు. మనం అన్నీ అరేంజ్ చేసుకునే లోపు దేవుడికి ఈ ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ నేను ఇక్కడ పానకం కలుపుతున్నాను. అయితే చిన్న రోల్ తీసుకొని దానిలోకి మిరియాలు యాలకులు వేసి దంచుకుంటున్నాను. అలాగే బెల్లం ముక్కలు నలగలేదని చెప్పి కొంచెం బెల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపి దంచేసి వాటర్ వేసుకొని ఇలా చేస్తున్నాను అనమాట. దీనిలోకి యాడ్ చేస్తున్నాను. ఇంకా ఈ పానకం కలిపే చిన్న బిందెకి కూడా నేను పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి. అంటే పండుగలప్పుడు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకొని చేసుకోండి, అందంగా ఉంటుంది, అలాగే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది పూజ మంచిగా చేసుకున్నామని చెప్పి. ఇంకా పానకం అయిపోయింది. నేను పాయసం చేస్తున్నప్పుడే పులిహోర కూడా తాలింపు పెట్టేశానండి. నిమ్మకాయ పులిహోర ఓన్లీ ప్రసాదం కోసం కొంచెమే చేశాను. ఇంకా తర్వాత నేనైతే మా వారు రెడీ అయ్యి వచ్చేలోపు దేవుడి దగ్గర ఫ్లవర్స్ అన్నీ డెకరేట్ చేసేసి మొత్తం అన్నీ అరేంజ్ చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే మీరు మా పూజ చూసేయండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. చాలా సాటిస్ఫాక్షన్, మనశ్శాంతిగా ఉందన్నమాట. మనసంతా ప్రశాంతంగా ఉంది పూజ చేసుకుంటే. ఈరోజు నేను ఎక్కువగా ప్రసాదాలు పెట్టుకోలేదండి, ఎందుకంటే నాకు స్టవ్ దగ్గర ఎక్కువసేపు ఉంటుంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందన్నమాట. అందుకని ఎక్కువ ప్రసాదాలు చేయకుండా జస్ట్ సింపుల్గా పాయసం, పులిహోర, పానకం మాత్రమే చేశాను. మీరందరూ మీ ఇంట్లో ఏం ప్రసాదాలు చేసుకున్నారనేది నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నాకు ఇంకా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్లవర్స్ అన్నీ అరేంజ్ చేసేసిన తర్వాత ఈలోపు మా వారైతే వస్తున్నారండి. ఇంకా నేను ఇక్కడ అగరబత్తి అవన్నీ ఇంకా ఒత్తులు వేసేసుకొని ఆయిల్ అంతా పోసుకొని దీపాలు కూడా రెడీ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. పూజ అయితే మాకు 9 o'clock కల్లా కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగ్ 6 కల్లా లేచాను. చాలా త్వరగానే అయిపోయింది పనులన్నీ. వంట కూడా తర్వాత నా ఒక్కదానికేనండి, ఎందుకంటే మా ఊర్లో రామాలయం దగ్గర సంతర్పణ పెడతారు, అన్ని చోట్ల పెడతారు కదా. మా వారైతే అక్కడికి వెళ్తారు భోజనానికి, నేనైతే వెళ్ళట్లేదు. నేను ఇంకా ఇంట్లోనే పూజ చేసుకున్నాను కదా, ఇక్కడ ఏదో ఒకటి చేసేసుకొని తినేద్దామని చెప్పి నేను వెళ్ళలేదు. ఇంకా దేవుడి దగ్గర కింద కూడా ముగ్గు వేసిన తర్వాత పైన కూడా కొంచెం గ్యాప్ ఉంది అని చెప్పి ఇక్కడ కూడా ఒక చిన్న ముగ్గులాగా వేసేసి పసుపు కుంకుమ వేసేసుకుంటున్నాను. ఫ్లవర్స్ ఎక్కువగా లేవండి, ఫ్లవర్స్ ఎక్కువ ఉంటే డెకరేట్ చేసుకోవడానికి బాగుంటుంది. నాకైతే దొరకలేదు, కొన్ని ఫ్లవర్సే దొరికాయి. ఇంకా వాటితోనే నేనైతే ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను సింపుల్గా. ఇంకా ప్రసాదాలన్నీ రెడీగా పెట్టేసుకొని ఫ్లవర్స్ కూడా పెట్టేశాను. అభిషేకం చేద్దాము. ఇక్కడ రాముడు ఫోటోతో పాటు నా దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఉందండి. దాని మీద అభిషేకం చేద్దాము పసుపుతో, కుంకుమతో, గంధంతో, అలాగే వాటర్తో అని చెప్పి రెడీగా పెట్టుకున్నాను అనమాట అన్నీ. ఇంకా మా వారైతే వచ్చారు. ఇంకా మా పూజ స్టార్ట్ అయిపోయింది.
ఇలా అయితే మా పూజ కంప్లీట్ అయిపోయిందండి. పూజ అంతా చాలా బాగా జరిగింది. ఇంకా తర్వాత పూజ చేసిన తర్వాత కాసేపు మేము దేవుడి దగ్గరే కూర్చొని టీవీలో మార్నింగ్ నుంచి సాంగ్స్ పెట్టేసి ఉంచాను. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, డైరెక్ట్గా మాట్లాడకుండా దేవుడి పాటలు పెట్టి వింటూ నేను ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేస్తానన్నమాట. పండగ రోజు అయితే పొద్దున్న లెగవగానే టీవీలో సాంగ్స్ పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ మేము కొంచెం సేపు సాంగ్స్ పాడుకుంటూ కూర్చున్న తర్వాత తీర్థం తీసుకున్నాము. కొబ్బరికాయ నీళ్ళతో తీర్థం తీసుకొని ఇద్దరము. ఇంకా తర్వాత అయితే పానకం టేస్ట్ చేస్తున్నాను. ఇలా అయితే మా పండగ జరిగిందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. Thanks for watching. Bye friends.